సార్, ఒకసారి చూడండి సార్. రెడీ.
ఓం మహాదేవ బ్రహ్మరూపస్థం.
ఆ కార్నర్కి వచ్చేయండి.
లక్ష్మీం మనవగామినీం యస్యాం హిరణ్యం విందే
యకామశ్వం పురుషాణం
ఓం నమః శివాయ. హ్రీంకారాసన గర్భితా నరసిఖా సౌహృత్వేంకలాం బిభ్రతేం సౌవర్ణాం వరదాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం తాముజ్వలాం త్వాం గౌరీం త్రిపుర.
ఆటో ఇది మనకి దినదినాభివృద్ధి చెంది మంచి సక్సెస్ఫుల్ కావాలని మా బ్రదర్ రాజాని, ఆ భగవంతుడు అందరూ కూడా దీవించాలని భగవంతుని కోరుకుంటున్నాను. సక్సెస్ఫుల్ అవ్వాలి రాజా. నీకు ఎప్పుడు మా సపోర్టు, నీకు ఎప్పుడు కూడా ఎల్లవేళ మా సపోర్ట్ నీకు ఉంటుంది. Thank you, thank you.
Shatamanam Bhavati శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
For we are together. Sales and service stand always together. So now over to the vehicle.
Thank you sir. చిన్న సార్ నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఫస్ట్ మా కస్టమర్ దేవుళ్లకు పేరొందిన సంస్థ, దగ్గర దగ్గర 50 దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ త్రీ వీలర్లో నెంబర్ 1 అనిపించుకునే సంస్థ. పియాజియో మెయిన్ ఉద్దేశం ఏదో బిజినెస్ చేద్దామనే కాదు, అన్నిటికన్నా ముఖ్యం ఎంప్లాయ్మెంట్. ఒక నిరుద్యోగ యువతకి ఒక ఏదో ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో స్టార్ట్ అయిన త్రీ వీలర్ ఆటో సంస్థ ఈరోజు అంచెలంచెలుగా వెతికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసిన సంస్థ.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే పిజ్జా అనేది ఆటోలో కొంచెం ఒకప్పుడు రూల్ చేసింది, మధ్యలో కొంచెం స్లో అయింది, ఇప్పుడు మళ్ళీ పికప్ అవుతున్నారు. ఎందుకంటే ఆటో డ్రైవర్లకి బాగా సూటబుల్ వెహికల్ అన్నమాట ఇది. దీంట్లో ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు కూడా అమ్మటానికి ఎలా శ్రద్ధ చూపిస్తున్నాము, దానికన్నా ఎక్కువ శ్రద్ధ వాటి రిపేర్స్ మీద, వాటి మెయింటెనెన్స్ మీద చూపించాలి. అలాగే నాణ్యమైన స్పేర్ పార్ట్స్, వాహన యజమానులు కూడా నాణ్యమైన స్పేర్ పార్ట్స్ కోసం ఇక్కడికే రావాలి. ఎందుకంటే మనం ఏదో బయట స్పేర్ పార్ట్స్ తక్కువ ఉంటాయి అనుకుంటాం, కానీ దానివల్ల లైఫ్లో స్పేర్ పార్ట్స్ లైఫ్లో చాలా తేడా ఉంటుంది. కాబట్టి స్పేర్ మన వర్క్షాప్ ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకోండి. ఇక్కడ కొన్నా కొనకపోయినా సరే మీకు వెహికల్ ఇక్కడ ఉంటే మాత్రం, ఎందుకంటే ట్రైన్డ్ మెకానిక్స్ ఉంటారు, జెన్యున్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ రిపేర్ చేయించుకుంటే మీ వాహనానికి కూడా ఎక్కువ మన్నిక ఉంటుంది. అలాగే మీరు కూడా కస్టమర్స్కి సర్వీస్లో కానీ సేల్స్లో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో సర్వీస్కి దానికి రెట్టింపు ఇంపార్టెన్స్ ఇచ్చి మనం సాటిస్ఫై చేస్తే మీ సేల్స్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది. అలాగే మీ బిజినెస్ బాగుండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Dealers Dharani Motors Bhimavaram వారి యాజమాన్యం వారి యొక్క ఈరోజు వారు సంకల్పించిన సంకల్పం దినదినాభివృద్ధి చెంది వారి వ్యాపారం ఇంతింతై వట్టింతై అన్నట్టుగా వారి లక్ష్యాలు ఏవైతే పెట్టుకున్నారో ఆ లక్ష్యాలన్నింటినీ ఛేదించాలని ఆకాంక్షిస్తూ కెనరా బ్యాంక్ తరఫున వారిని అభినందిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ భీమవరంలో కెనరా బ్యాంకు దాదాపుగా ఒక 59 శాఖలతో నియర్ బై 3 డిస్ట్రిక్ట్స్లో ఒక రీజనల్ ఆఫీస్తో కొలువుదీరి ఉంది. ఖాతాదారులందరికీ సేవలు అందించడానికి ఒక చిన్నవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, చిన్న కౌలు రైతు దగ్గర నుంచి కూడా కార్పొరేట్ వరకు, కార్పొరేట్ నుంచే కాకుండా చిన్న స్టార్టప్ దగ్గర నుంచి స్ట్రీట్ వెండర్ వరకు అందరికీ కూడా సేవలు అందించడానికి కెనరా బ్యాంకు దాదాపుగా 59 శాఖలతో ఒక రీజనల్ ఆఫీసు, ఒక స్పెషలైజ్డ్ ఎంఎస్ఎంఈ సులభ్, ఒక రీటైల్ హౌసింగ్ లోన్స్కి, వెహికల్ లోన్స్కి రీటైల్ అసెట్ హబ్, వీటితో పాటు సోఫిస్టికేటెడ్ రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా అక్కడ కొలువుతీరి ఉంది. మా సేవలను అందరినీ కూడా వినియోగించుకోవాలని ఈ భీమవరం వాసులు, పురవాసులందరినీ కూడా కోరుతున్నాను. Thank you, thank you very much.
So first let me, I mean, first
sir ఒకసారి చూడండి సార్.
Sir, మాకు ఈ విషయంలో మాకు చాలా బాగా చేసి డైరెక్ట్ చేస్తారు, మేము రెస్పెక్ట్ చేయలేదు.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి సార్. జస్ట్
పవన్ గారు, మీకు తెలియదు, మీ టీం మాకు బ్యాక్ ఎండ్.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సార్ ఇలా చూడండి సార్ ఒకసారి.
Thank you, thank you DSR గారు, వెంకటేష్ గారు.
Dharani Motors Piaggio showroom, three wheeler Ape showroom, auto showroom ఇక్కడ మేము స్టార్ట్ చేసామండి ఈరోజు. మా మెయిన్ మోటో కస్టమర్ కి మంచి సర్వీస్ ఇవ్వటమేనండి. బళ్ళు అమ్మడం అందరూ అమ్ముతారు, కానీ సర్వీస్ పట్టించుకోరు చాలా మంది. మేము సర్వీస్ మీదే డిపెండ్ అయ్యి వస్తున్నాం ఇక్కడికి. సర్వీస్ చేస్తే ఆటోమేటిక్గా సేల్ అదే వస్తుందని మా నమ్మకం. అట్లాగే అపే అంటే మార్కెట్ లీడర్. 2020 వరకు మార్కెట్ లీడర్, 70% మార్కెట్ షేర్ ఉండేది. 20 తర్వాత వాళ్ళు ఒక వెహికల్ డిస్కంటిన్యూ అయింది, మళ్ళీ దాన్నే మళ్ళీ కంటిన్యూ చేశారు. ఇప్పుడు మళ్ళీ చాలా బాగుందండి. ఇప్పుడు మళ్ళీ 40%కి వచ్చాం మార్కెట్ షేర్. ఖచ్చితంగా 6 మంత్స్ లో, రాబోయే 6 మంత్స్ లో మార్కెట్ లీడర్ గా వస్తుందండి పియాజియో ఆపే, no doubt. So company support కూడా చాలా బాగుంటుంది ఇక్కడ కస్టమర్స్ కి. ఆల్రెడీ చెప్పారు మనకి, సర్వీస్ విషయంలో వాళ్ళు రాజీ పడమని చెప్పారు. మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. ఈ రోజు బండి కొన్న కస్టమర్, ప్రతి కస్టమర్ ని ఫ్లైట్ లో గోవా పంపిస్తున్నామండి. ఆటో కస్టమర్ ని 2 నైట్స్ 3 డేస్ ఫ్లైట్ లో గోవా పంపిస్తున్నాం ఈ రోజు బండి కొన్న ప్రతి కస్టమర్. Thank you అండి, వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మా వెంకటేష్ గారు మాట్లాడారు.
అందరికీ నా నమస్కారాలండి. పియాజియో దగ్గర దగ్గర 140 సంవత్సరాల పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నది. ప్రముఖంగా త్రీ వీలర్ని, ఆటోని మొదట మొదటగా లాంచ్ చేసింది పియాజియో కంపెనీ. సో దగ్గర దగ్గర 50 దేశాలకు పైగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. సో కస్టమర్స్ కి తక్కువ మెయింటెనెన్స్ లో లాంగ్ లైఫ్, ఎక్కువ మన్నిక ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ త్రీ వీలర్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ధరణి మోటార్స్ ని మనం భీమవరంలో కొత్తగా నూతనంగా షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిస్టిక్ మొత్తంలో దగ్గర దగ్గర ఆరు బ్రాంచ్లతో ఈ ధరణి మోటార్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. పియాజియో వచ్చి అన్ని రకాల ఫ్యూయల్స్ నడుస్తుందండి. డీజిల్ ఉంది, పెట్రోల్ లో ఉంది, గ్యాస్ లో ఉంది, అటు గ్యాస్ లో, ఎల్పిజిలో ఉంది, సిఎన్జిలో ఉంది, అలాగే ఎలక్ట్రికల్ లో కూడా ఉంది. అన్ని రకాల బ్రాండ్స్ తో, అన్ని వేరియంట్స్ తోనూ I mean availability ఉంది ఇక్కడ. సో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, ఆటో డ్రైవర్ కావాల్సింది ఎక్కువ మన్నిక ఉండాలి, తక్కువ మెయింటెనెన్స్ ఉండాలి, అలాగే సర్వీస్ అవైలబిలిటీ ఉండాలి. అపే బ్రాండ్ కి ప్రతి వీధిలోనూ, ప్రతి గ్రామంలోనూ service availability and spare parts availability ఉంది. ఇంతకుముందు మన డిటిఓ గారు మాట్లాడారు. సో ఒరిజినల్ పార్ట్స్ ఉపయోగించుకోండి, ఎక్కువ రోజులు మన్నికను పొందండి అని. ఇది చాలా అవసరం అండి. తక్కువ రేట్లో దొరుకుతుంది కదా అని ఏదో లోకల్ పార్ట్స్ వాడుకొని ఎక్కువ రోజు నడవాల్సిన మన ఆటోని పాడు చేసుకోవద్దండి. దయచేసి షోరూమ్ వాళ్ళ సర్వీసులను ఉపయోగించుకొని మీ వెహికల్ విలువను పెంచుకోండి, అలాగే ఎక్కువ కాలం మన్నికను పొందండి. Thank you అండి.